మహాలక్ష్మి మేమిస్తాం ఇరవై ఐదు వందలు ఇస్తాం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం ప్రతి రైతుకు ప్రతి క్వింటాల్ అని ఎన్నో అబద్ధ ప్రచారాలు చేసి ఈ రోజు ఒక్కటి కూడా ఆచరించే పరిస్థితి లేదు దాంతోపాటుగా ఈ రోజు చూస్తా ఉన్నాం రైతులకు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది కరెంటు కూడా బరాబర వచ్చే పరిస్థితి లేదు ఇలా నీళ్ళ వరకు నీళ్లు లేవు ఈ రోజు ఆరోగ్య శ్రీ లేదు ఇలా హాస్పిటల్స్ పోతే మందులు లేని పరిస్థితి అంటే ఎన్నో గ్లోబల్ ప్రచారాలు చేసి ఈరోజు మనందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది దయచేసి ప్రజలందరూ గమనించాలి ఒకప్పుడు కేసీఆర్ గారు ఏం చేసిండ్రు కేసీఆర్ గారు మనము మన ప్రభుత్వ హయాంలో బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎన్ని కార్యక్రమాలు చేసిండ్రు దేవుడు కూడా ఆలోచించలేడు భగవంతుడు ఆలోచించలేదు ఎవరు ఆలోచించలేదు రైతు అనే వ్యక్తికి ఎకరాన పదివేల రూపాయలు ఇస్తే ఆ పదివేల రూపాయలతోని పురుగు బంధులు కొనుక్కుంటాడు లేకుంటే దున్నిపించుకుంటాడు లేకుంటే లాగోడికి వెనకస్తాయని చెప్పేసి గొప్ప ఆలోచన చేసి ఆ రోజు ఈరోజు దేశంలో కాదు ప్రపంచంలో ఎవరు కూడా ఆలోచన చేయలే రైతుల కోసం పదివేల రూపాయలు రైతు బంధిస్తామని చెప్పి ఒక రైతు చచ్చిపోతే వాళ్ళ కుటుంబం వీధన పడద్దు వీధి పడి ఇబ్బందిగా అవుతున్న ఉద్దేశంతో ఏ రైతు చచ్చిపోయినా కూడా ఐదు లక్షల రూపాయల బీమా ఉండాలని చెప్పి గొప్ప కార్యక్రమం ఈ భారతదేశంలో ఇండియాలో కూడా ఎవ్వ చేయలేటువంటి గొప్ప కార్యక్రమం రైతుల కోసం ఆ రోజు మీకు జ్ఞాపకం ఉంది పది సంవత్సరాల కింద ఇక్కడ ఉన్న మన రైతులందరము ఈ టైం అయిందంటే పోయి వాగుల కాను బావిల కాను చెలుకల కాను పొలాల కాడ పండే పరిస్థితి ఈ రోజు నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంటు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాల నుంచి ఒక్కలు పోయి కూడా బాగా ఉండే పరిస్థితి లేదు ఒక్కరు పోయి కూడా బాడకాడ వంటే పరిస్థితి లేదు ఇరవై నాలుగు గంటలు వచ్చే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నారు మీరు నాలుగు నెలల నుంచి కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు ఎప్పుడు పోతుందో తెలియదు ఒకప్పుడు ఆడబిడ్డలు పెళ్లి చేసుకుంటే ఆడబిడ్డలు పెళ్లి చేసుకుంటే గరీబుల్లో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది వాళ్ళకి ఏదైనా ఆలోచన చేయాలని చెప్పి గొప్ప ఆలోచన చేసి ప్రతి ఆడబిడ్డకు ఒక లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి పెట్టిండు ప్రతి మన గ్రామంలో చాలా మందికి ఆడబిడ్డలు కళ్యాణ లక్ష్మి వచ్చింది వీళ్ళు వచ్చేమన్నారు కళ్యాణ్ లక్ష్మి ఒక లక్ష రూపాయలతో పాటుగా మేము తులం బంగారం ఇస్తామన్నారు తులం బంగారం ఇవ్వాలంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆరు నెలల జరిగిన పెళ్ళిళ్ళు రెండు లక్షలు రెండు లక్షల పెళ్లిళ్లకు రెండు వంద మనసుకు తులం ఇవ్వాలంటే ఆ గ్రామ పంచాయతీ నిన్న నిన్న నింపినా కూడా బిల్లలు దొరికని పరిస్థితి కాబట్టి ప్రజలందరూ దయచేసి గమనించాలి కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చే రోజుల్లో కేటీఆర్ గారు ఉన్నారు బ్రహ్మాండంగా మనకు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ఉంటాడు నాలుగున్నర సంవత్సరానికి ఎమ్మెల్యేగా ఉంటాడు ఎమ్మెల్యేకు సోపతి వినోదంలో కూడా గెలిస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాల్సి వస్తుంది వినోద నాయుడు చాలా తెలివి కలడు చదువుకున్నాడు పెద్ద అడ్వకేటు ఆయనకు ఒక కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి ఈరోజు ఏమంటున్నారు దేశం కోసం అంటున్నారు ధర్మం కోసం అంటున్నారు మేము గుడి కట్టిమంటున్నారు శ్రీరాముని గుడి కట్టిండ్రు వాళ్ళు కరెక్టే ఎక్కడ కట్టిండ్రు అయోధ్యలు కట్టిండ్రు మరి మన కేసీఆర్ మన కోసం బ్రహ్మాండం మన ఇలో